విదేశాంగ మంత్రి జైశంకర్ చేసినటువంటి పెద్ద పొరపాటును ప్రతిపక్ష నాయకుడు కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ చాలా సరిగ్గానే పట్టుకున్నారు దాని ఆ వీడియోను కూడా ఆయన విడుదల చేశారు కేరళ కాంగ్రెస్ కూడా విడుదల చేసింది మరి జైశంకర్ వృత్తిపరమైన దౌత్యవేత్తగా ఉండి ఇప్పుడు రాజకీయ నాయకుడు విదేశాంగ మంత్రి అయ్యాడు మోడీకి చాలా సన్నిహితుడు కూడా అయితే అత్యుత్సాహంలోనూ ఆవేశంలోనో లేకపోతే ప్రచారం కోసము సెన్సేషన్ సంచలనం కోసం మాట్లాడారేమో కానీ ఆపరేషన్ సింధూర్ గురించి మేము పాకిస్తాన్కు వర్తమానం పంపించాము మెసేజ్ ఇచ్చాము అనే ఒక మాట ఆయన మీడియాకు చెప్పారు అన్ని ఛానల్స్ ముందే ఆయన చెప్తున్నారు ఎలా చెప్తారు ఇలా చెప్పడం అన్నది ముందుగానే వాళ్ళను అలర్ట్ చేశారు అప్రమత్తం చేశారు పైగా దీనివల్ల మన విమానాలు దెబ్బతిని ఉంటాయి ముందుగా చెప్పాం కాబట్టి ఆ విషయాలు బయటపెట్టండి అని ఇప్పుడు రాహుల్ గాంధీ అడుగుతున్నారు ఇంకా ఇంకొక అడుగు ముందుకేసి ఇలా చెప్పడం మన దేశం చేయబోయే ఆపరేషన్ గురించి ముందుగా చెప్పటం అన్నది క్రైమ్ ఒక నేరం అని కూడా ప్రతిపక్ష నాయకుడు అభివర్ణిస్తున్నారు తప్పకుండా ఇది తీవ్రమైన విషయమే నిజంగా జయశంకర్ ఏమన్నారు లేదు అంటే అన్నారు అనలేదు అని విదేశాంగ శాఖ కూడా ఖండించటం లేదు కాకపోతే వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఆపరేషన్ తొలి దశలో మాత్రం ఆ మాట చెప్పాము అని చెప్తున్నారు తొలి దశలో చెప్పిన వీ సెంటర్ మెసేజ్ టు పాకిస్తాన్ అనేటటువంటి మాట జయశంకర్ నోట్లో నుంచి రావటం మటుకు ఆయన చూపిస్తున్న విడుదల వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది ఇది తప్పకుండా ఈ అత్యుత్సాహం ఫలితం అయి ఉండాలి దీనివల్ల జరిగినటువంటి డ్యామేజ్ని కాపాడుకోవటం కోసం విదేశాంగ శాఖ అలాగే బీజేపీ నాయకులు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఇవన్నీ కూడా చాలా తీవ్రంగా కష్టపడుతున్నాయి సో దిస్ ఈజ్ ఏమంటున్నారు వాళ్ళు ఇప్పుడు ద మినిస్టర్ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ రిజెక్టెడ్ లీడర్ ఆఫ్ అపోజిషన్ లోక్సభ రాహుల్ గాంధీస్ అక్యూజేషన్స్ అగేనిస్ట్ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ ఎస్ జయశంకర్ క్లైమింగ్ దట్ ఈ ఇన్ఫార్మ్డ్ పాకిస్తాన్ అహెడ్ ఆఫ్ ఆపరేషన్ సింధూర్ కాలింగ్ ఇట్ ఏ మిస్ రిప్రజెంటేషన్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అంటున్నారు అంటే ఆయన చెప్పిందాన్ని తప్పుగా చెప్తున్నారు అంటున్నారు కానీ చెప్పలేదు అని చెప్పలేకపోతున్నారు ఏమన్నారు వు హ్యాడ్ వార్డ్ పాకిస్తాన్ అట్ ది స్టార్ట్ విచ్ ఈస్ క్లియర్లీ ది ఎర్లీ ఫేజ్ ఆఫ్టర్ ఆపరేషన్ సింధూర్స్ కమెన్స్మెంట్ అంటున్నారు అంటే ఆపరేషన్ సింధూర్ మొదలైన తర్వాత తొలి దశలో మేము హెచ్చరిక చేసాము అంటున్నారు అదైనా కానీ తీవ్రమైన విషయమే కదా ఆపరేషన్ తొలి దశలో ఉంటే ఏ దశలో కాబట్టి దీన్ని ఆయన ఇన్ఫార్మింగ్ పాకిస్తాన్ అట్ ది స్టార్ట్ ఆఫ్ అవర్ అటాక్ వాజ్ ఎ క్రైమ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ మినిస్ట్రీ హాజ్ పబ్లిక్లీ అడ్మిటెడ్ దట్ జిఓ డిడిట్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిడిట్ హూ ఆథరైజ్డ్ ఇట్ హౌ మెనీ ఎయిర్ క్రాఫ్ట్స్ డిడ్ అవర్ ఎయిర్ ఫోర్స్ లూజ్ యాజ్ ఎ రిజల్ట్ అని ఆయన ప్రశ్నిస్తున్నాడు నిజంగా దీనికి ఇది ఆయన మాట్లాడింది అంటే ఏమంటున్నాడు ఇప్పుడు మనం విన్నాం కదా మేము అట్ ది స్టార్ట్ ఆఫ్ ది ఆపరేషన్ సెంట్ ఎ మెసేజ్ టు ది పాకిస్తాన్ దట్ వే వీఆర్ నాట్ టార్గెటింగ్ మిలిటరీ ఎట్సెట్రా కాబట్టి మేమైతే టెర్రరిస్టులను టార్గెట్ చేస్తున్నాము మిలిటరీని టార్గెట్ చేయట్లేదు మీరు కావాలంటే దీంట్లో తలదూర్చకుండా ఉండొచ్చు అని మేము పాకిస్తాన్కు ముందే మెసేజ్ పంపించాము వీ సెంట్ ఏ మెసేజ్ టు పాకిస్తాన్ అని ఉంది మెసేజ్ అనేది ఏ అర్థంలో వాడారనేది పక్కన పెడితే ఇది తప్పకుండా తీవ్రమైన విషయం కదా ఎందుకు పంపించారు ఇప్పుడు రాహుల్ గాంధీ మీద పీఐబీ వీళ్ళందరూ రకరకాల ప్రకటనలు వచ్చారు వాటి అన్నిటి మీద ఎదురుదాడి చేస్తున్నారు అలాగే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఫ్యాక్ట్ చెక్ యూనిట్ డిస్మిస్డెంట్స్ ఎట్ దట్ జయశంకర్ హ్యాస్ బీన్ మిస్కోటెడ్ మిస్కోటెడ్ ఇక్కడ కోటే అని చెప్తున్నారు వాళ్ళు అంటే పిఐబీ ఫ్యాక్ట్ చెక్ ఏం చెప్తుందంటే సోషల్ మీడియా పోస్ట్ ఫాల్స్లీ ఎంప్లాయీస్ ఫ్రమ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ డాక్టర్ ఎస్ జయశంకర్ స్టేట్మెంట్ దట్ ఇండియా ఇన్ఫార్మ్డ్ పాకిస్తాన్ బిఫోర్ ది స్టార్ట్ ఆఫ్ ఆపరేషన్ సింధూర్ అని కానీ ఇందులో ఫాల్స్లీ చాలా క్లియర్గా చెప్తున్నాయి అట్ ది స్టార్ట్ ఆఫ్ ది ఆపరేషన్ అని కాబట్టి దీనికి మరి ఇచ్చిన విషయం ఏం కాదు అనేక అంశాల్లో ఇప్పుడు మోదీ ఇరకాటం ఎదుర్కొంటున్నారని నేను చెప్తూ వచ్చా కదా మోదీ అంటే మోడీ ప్రభుత్వం ఇప్పుడు మరి దీని నుంచి కూడా ఎలా బయటపడతారో మనం చూడాలి